Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు మనం నందమూరి తారక రామారావు గారి జ్యోతిష్యం చూస్తున్నామండి. జూనియర్ ఎన్టీఆర్ వారి జ్యోతిష్య బలం రాబోయే కాలం ఎలా ఉంది, వారి భూత భవిష్యత్తు వర్ధమానం రాజకీయ రంగంలో, సినీ రంగంలో, కుటుంబ రంగంలో ఎలా ఉందో మన జానకిరామ్ని ప్రశ్నశాస్త్రం అడిగి చూద్దామండి. ఎన్టీఆర్ అభిమానుల మూలంగా, అలాగే నందమూరి అభిమానుల మూలంగా, అలాగే మాత్రం telugu popular TV channel ప్రేక్షకుల కోరిక మూలంగా చూస్తున్నామండి. ఎన్టీఆర్ గారి జ్యోతిష బలం, జూనియర్ ఎన్టీఆర్ గారు యంగ్ టైగర్ జాతకంగా ఎలా ఉందో చూడు జానకిరామ్ అని భోళా శంకరుడు వచ్చిండండి. వారి పేరు మీద భోళా శంకరుడు తపస్సు చేస్తుండు, యోగేశ్వరుడు వారి జాతక బలానికి. అలాగే వారి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా వచ్చిండండి విఘ్నేశ్వరుడు వచ్చిండు, వినాయకుడు వచ్చిండు ఆయన జాతకంలో. ముఖ్యంగా మాత్రం జూనియర్ ఎన్టీఆర్ గారి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం వారి పుట్టుక యోగ బలం చూడాలంటే మాత్రం తండ్రికి మించిన కొడుకు అండి అయినా. అలాగే మాత్రం అన్నదమ్ముల సహకారం ఉంటుంది. అలాగే మాత్రం తాత పోలికలతో పుట్టిండు. వారి పుట్టిన ఘడియ మాత్రం చాలా వరకు లక్ష్యప్రదమైన ఘడియ ఉన్నదండి. 20 తేదీ మే నెల చాలా వరకు శుభ ఘడియల పుట్టిండ్రు. ముఖ్యంగా మాత్రం రాజకీయ రంగంలో మాత్రం కొన్నాళ్ళు వారికి కలిసి వచ్చింది. కానీ మాత్రం ఈ 10 years నుంచి మాత్రం రాజకీయ రంగంలో మాత్రం అంటి ముట్టనట్టుకుండా ఉంటుండు. ఎందుకంటే మాత్రం ఎవరి మీదో కోపం ఉండో, భేదం ఉండో, శత్రుత్వం ఉండో, లేకుంటే ఈర్ష్య అశ్వద్వేషంతో కాదండి. తన కెరీర్ గురించి కానీ, ఫ్యామిలీ గురించి కానీ, అందరి గురించి ఆయన నడుస్తుండు. ముఖ్యంగా మాత్రం రాజకీయ రంగంలో మాత్రం సీఎం అవుతాడా అని చాలామంది ప్రేక్షకులు కోరుతుండ్రండి. ప్రేక్షకులు కోరుతుండ్రు, అలాగే అభిమానులు కోరుతుండ్రు. కానీ మాత్రం వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం సినీ కళామా తల్లిలో మాత్రం అస్కర్ అవార్డు తీసుకునేంత యోగం నడిచింది వారి జాతక బలంలో. కానీ వారి జాతకానికి నటనంలో కానీ మాత్రం వారి తాతగారు నవరసాలు ఎలా పండించిండ్రో అలాగే మాత్రం ఈ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ గారు నవరసాలు కూడా పండించే అవకాశం ఉంది. అది కామెడీ కావచ్చు, ట్రాజెడీ కావచ్చు, కోపం కావచ్చు, అలాగే మాత్రం బాధ కావచ్చు, నిదానం కావచ్చు, అలాగే మాత్రం వారి జ్యోతిష్యంలో డ్యాన్స్ కావచ్చు, అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం పోరాట సన్నివేశాలు కావచ్చు. కానీ మాత్రం వారు పబ్లిక్ గురించి ఆలోచన చేసే మనిషి, ప్రజల గురించి, రాష్ట్రం గురించి, మన రాష్ట్రం గురించి, మన రాష్ట్రమనే కాదు తెలుగు రెండు రాష్ట్రాల గురించి కావచ్చు, భారతదేశ రాష్ట్రం గురించి ఆలోచన చేసే మనిషి. కానీ మాత్రం కాకపోతే వారికి రాజకీయ జీవితం ఇప్పట్లో మాత్రం అంతవరకు అచ్చుబాటు లేదండి. కానీ ఫ్యూచర్లో మాత్రం వారికి 2030 వరకు వారి జాతక బలానికి మాత్రం సీనియర్ రంగ యోగ బలమే కలిసి వస్తుందండి. ఇప్పుడు 2023 నుంచి పడితే 2030 లేదా 28 నుంచి 2028 నుంచి 30 వరకు మాత్రం సినీ కళాయోగమే కలిసి వస్తుందండి. ఆ తర్వాత వారికి రాజకీయ రంగం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. అప్పటి వరకు వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఎవరితో శత్రుత్వం పెట్టుకోడు, ఎవరితో మిత్రత్వం పెట్టుకోడు. కాకపోతే మాత్రం రిలేషన్షిప్ అంటే రక్త సంబంధకులు అన్న కావచ్చు, బావ కావచ్చు, చెల్లె కావచ్చు, బాబాయ్ కావచ్చు, తాత కావచ్చు, అందరితో మాత్రం వారు కలివిడిగా ఉంటారు. ఆపద వచ్చినా సాపద వచ్చినా వెళ్తాడు వస్తాడు, మంచి జరిగినా చెడు జరిగినా అంటే ఇంట్లో శుభకార్యాలు జరిగినా అందరితో కలివిడిగా ఉంటాడు. కానీ రాజకీయ జీవితంలో మాత్రం వీరు సరైన నిర్ణయం తీసుకోరండి. సరైన నిర్ణయం తీసుకున్నా మాత్రం కలిసి రాదని శాస్త్రంలో ఉన్నది. కానీ కలిసి వచ్చే కాలం అయితే ఇంకొన్ని సంవత్సరాలు వేడి చేయాల్సి వస్తుందండి. ఇంకొన్ని సంవత్సరాలు వేడి చేస్తే మాత్రం వీరికి తిరిగి ఉండదు. కానీ సినీ రంగంలో చూస్తే మాత్రం వీరికి మాత్రం అనుకున్న దానికంటే 10 రేట్లు మాత్రం గొప్పగా రాణించే అవకాశం ఉన్నదండి. శుభం భూయాత్.